Hi guys, like చేయండి ఈ వీడియోని, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ కంటెంట్ అనేది చాలా మందికి యూస్ఫుల్గా ఉండబోతుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు అయితే బెంగళూరులో 2 HMPV virus కేసులు అయితే మాత్రం నమోదవడం జరిగింది. ఒకటేమో 3 ఏళ్ల పాపకి, ఇంకొకటేమో 8 ఏళ్ల బాబుకి. 3 ఏళ్ల పాపకేమో ఆల్రెడీ ఆ వైరస్ వచ్చేసింది, 8 ఏళ్ల బాబుకి మాత్రం ఆ సిమ్టమ్స్ అనేవి కనిపిస్తున్నాయి. సో ఇంకేంటి, వాళ్ళు ఏమన్నా ఫారిన్ కంట్రీస్ నుండి ట్రావెల్ చేశారా, అందువల్ల ఏమన్నా ఈ వైరస్ అనేది వాళ్ళకి వచ్చిందా అని చెప్పేసి టెస్ట్ చేస్తే తీరా తెలిసింది ఏంటంటే వాళ్ళు ఫారిన్ కంట్రీస్ నుండి కూడా ఏమీ ట్రావెల్ చేయలేదు, బట్ వాళ్ళకి ఆ సిమ్టమ్స్ వల్ల ఆ సిమ్టమ్స్ అనేవి కనపడినాయి. సో ఈరోజే ఆ 2 కేసెస్ అనేవి నమోదవడం జరిగింది. ఇంకో కేసు కూడా నమోదవుతుంది, ఇంకో కేసు కూడా వచ్చిందని చెప్పేసి అంటున్నారు. బట్ దాని గురించి అయితే ఏ క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది లేదు. అసలు ఈ HMPV ఏంటి, ఇది ఎక్కడి నుండి వచ్చింది అంటే ఈ HMPV virus అనేది చైనాలో స్టార్ట్ అయింది. ఆల్రెడీ ఈ వైరస్ బారిన పడి చైనాలో కొంతమంది చనిపోవడం కూడా జరుగుతుంది. బట్ ఇప్పుడు చైనా గవర్నమెంట్ ఏం చెప్తుంది అంటే ఇది నార్మల్గా సీజనల్ ఎఫెక్ట్స్, అంటే వింటర్ సీజన్లో జలుబు, దగ్గు ఇలాంటివి కామన్ కదా, సో అలాంటి డిసీజెస్ మాత్రమే, వీటిని పెద్దగా చేసి చూడకండి, మా కంట్రీకి వచ్చి విజిట్ చేయండి పర్లేదని చెప్పేసి అలాంటి చెప్పడం జరుగుతుంది. సో లాస్ట్ టైం కూడా ఏం జరిగింది, కరోనా వచ్చినప్పుడు 2019 అప్పుడు ఆ టైంలో కూడా చైనా ఇలాంటి కాకమ్మ కబుర్లు చాలానే చెప్పింది. కానీ తీరా ఏం జరిగింది, 1 year మనల్ని బయటికి రానికుండా చేసింది ఆ కరోనా వైరస్ అక్కడ నుండి వచ్చి. అసలు ఓకే, ఈ HMPV China నుండి వచ్చింది, అసలు వీటి సిమ్టమ్స్ ఏంటి, అసలు ఇది ఏం చేస్తుంది, కరోనా కంటే చాలా ప్రాబ్లమాటిక్ లేకపోతే కరోనా కంటే చాలా తక్కువ ప్రాబ్లం అంటే తక్కువ డేంజరా అసలు అని చెప్పేసి అందరికీ డౌట్ ఉండి ఉంటుంది కదా. దీని సిమ్టమ్స్ వచ్చేసి జలుబు, దగ్గు, నార్మల్గా హెడేక్, గొంతు నొప్పి ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే వెంటనే కూడా మీరు వెళ్ళి డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వండి. ఎందుకంటే ఇది చిన్నదేలే, నార్మల్గా వచ్చేయలే అని చెప్పేసి మీరు కనుక టేక్ it ఈజీగా తీసుకుంటే మీ ఫ్యామిలీ మొత్తం ఎఫెక్ట్ అవుతుంది. సో మీకు ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే వెంటనే వెళ్ళి కన్సల్ట్ అవ్వండి. డాక్టర్స్ అయితే ఏం చెప్పారు అంటే ఇది మరీ ప్రాణాంతకం అయితే కాదు, ఇది మరీ మనుషుల్ని చంపేంత అయితే చేయదు, బట్ లంగ్స్ ప్రాబ్లం అయితే లంగ్స్కి మాత్రం బాగా ఎఫెక్ట్ అవుతుంది. మీరైతే తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అయితే తీసుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో కరోనా అంత డేంజర్ అయితే కాదు, దీని గురించి మీరేం భయపడాల్సిన అవసరం లేదు. బట్ మీకు డౌట్ వచ్చి ఉంటుంది, ఏంటి అంటే అసలు ఇది ఏ ఏజ్ వాళ్ళకి ఎక్కువ వస్తుంది అని చెప్పేసి. ఇది మామూలుగా 1 year below ఎవరైతే 1 year కంటే తక్కువ ఉన్న చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువగా వస్తుంది. ఇంకోటి ముసలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, వృద్ధులకి ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలాగే ఇమ్యూనిటీ పవర్ ఎవరికైతే తక్కువగా ఉందో వాళ్ళకి కూడా ఎక్కువగా వస్తుంటుంది. సో మీరు ఈ కేటగిరీస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండండి, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మేబీ కరోనా వచ్చినట్లు ఇది కూడా ఇంపాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మన ఇండియా గవర్నమెంట్ అయితే వాళ్ళు తీసుకోవాల్సినవి వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. సో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. దీనికోసం ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి అంటే హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉండండి, మాస్క్ ధరించుకుంటూ ఉండండి. ఎవరికైతే సిమ్టమ్స్ ఇలా అనిపిస్తున్నాయో వాళ్ళకి కొంచెం దూరంగా ఉండండి.
డైలీ కూడా హ్యాండ్ వాష్ చేస్తూ అలా మంచిగా నీట్గా మనం ఉండే ప్లేస్ని కూడా నీట్గా, సరౌండింగ్స్లో కూడా నీట్గా ఉంచుకోండి, ఎలా పడితే అలా ఉంచుకోవద్దు. సో ఫైనల్గా ఇదైతే తెలుసుకోవచ్చు. మేబీ ఈరోజు రెండే వచ్చిన, రేపు మేబీ 3, 4 అట్లా రావచ్చు. సో చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండండి, టేక్ it ఈజీగా అయితే తీసుకోవద్దు. ఇది Friends ఈరోజు మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు చాలా వాల్యుబుల్గా ఉంటుందని అనుకుంటున్నాను, చాలా మీకు ఇన్ఫర్మేటివ్గానే ఉందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ Friends అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి తప్పకుండా యూస్ఫుల్ అవుతుంది. ఇలాంటి ఈ వైరస్ మీద ఇంకా మీకు ఫర్దర్గా ఏమన్నా అప్డేట్స్ కావాలంటే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్లో తెలియజేయండి మీ ఒపీనియన్ ఏంటి అని చెప్పేసి. అంటిల్ మీకు కనుక ఆన్లైన్ షాపింగ్ రిలేటెడ్ అంటే Like ఏమన్నా Fashion క్లాత్స్ కానీ తక్కువ బడ్జెట్లో Like 100-200 బడ్జెట్లో మీకు ఏమన్నా Fashion క్లాత్స్ అలాంటివి కావాలంటే మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్లో జాయిన్ అవ్వండి. రెండు లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో, మన ఛానల్ డిస్క్రిప్షన్లో అయితే ఉన్నాయి. Instagram లో జాయిన్ అవ్వండి, Instagram లో ఫాలో అవ్వండి, ఇన్స్టాంట్గా పిక్ చేసుకోండి. ఇది Friends ఈరోజు మీతో అయితే నేను షేర్ చేసుకోవాలనుకుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ వీడియోలో కూడా ఫర్దర్గా ఏమైనా అప్డేట్స్ ఉంటే నేనైతే ఇస్తాను, మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్గానే ఉంటుంది. Until then bye bye.